తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి రెవెన్యూ చట్టం అమల్లో భాగంగా పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక కాబడిన సుజాతనగర్ మండలంలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా మంగళవారం నాడు మండలంలోని కోమట్పల్లి నిమ్మలగూడెం గ్రామ పంచాయతీలో అధికారులు రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. భూమిపై హక్కు పత్రాలు, పట్టాలు రాని వారు, భూ సమస్యలు ఉన్న రైతుల నుండి దరఖాస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సుజాతనగర్ తహసీల్దార్ జి శిరీష, పాల్వంచ తహసీల్దార్ ధారప్రసాద్, ఆరేలు కాంతారావు, చంద్రశేఖర్, పంచాయతీ కార్యదర్శి కృష్ణ కుమారి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని కొత్తగూడెం ఆర్డీఓ మధు పర్యవేక్షించారు.
చేసిన స్లిప్ ఏం లేదా? లేకుండా ఎట్లా దాస్తారు?
పెళ్లి పెళ్లి చూపులు ఏమన్నా?